ముక్కోటి ఏకాదశి వేడుకలు కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలోని ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఈవో కొండపర్తి రాజ్ కుమార్, ఆలయ చైర్మన్ చొల్లేటి శంకరయ్యల ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు శేషం నరసింహాచార్యులు, అర్చకులు సుధీర్చార్యులు, నవీన్ చార్యులు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పించారు. శుక్రవారం ఉదయం నాలుగు గంటల నుండే స్వామివారి దర్శనానికి భక్తులు భారీ ఎత్తున బారులు తీరారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు, ఆలయ కమిటీ అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ రోజు విష్ణువును దర్శించుకుంటే వైకుంఠం ప్రాప్తిస్తుందని భక్తులు అపార నమ్మకం ఉండడంతో ఈ పుణ్య రోజున వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారిని దర్శించుకుంటే అన్ని శుభాలు కలుగుతాయని అర్చకులు తెలిపారు. స్వామివారిని హుస్నాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి, మాజీ house fed chairman Bomma Sriram Chakravarthy, single window chairman Janga Venkata Ramanareddy, tahsildar Muddasani Ramesh, M P D O Basa Madhusudan, Husnabad single window chairman Bolisetti Shivaiah, market committee vice chairman Banka Chandu Yadav, మాజీ ఎంపీపీ కొత్త వినిత శ్రీనివాస్ రెడ్డి, ఆలయ ధర్మకర్తలు గందె రాజయ్య, పూల లచ్చిరెడ్డి, దుబాలా శ్రీనివాస్, బంక గట్టుమల్లు యాదవ్, మాజీ house fed chairman Bomma Sriram Chakravarthy, single window chairman Janga Ramanareddy, tahsildar Muddasani Ramesh, M P D O బాత బాస మధుసూదన్, మాజీ సర్పంచ్ శ్రీమూర్తి రమేష్, మాజీ ఎంపీటీసీ మెడబోయిన తిరుపతి, సైదాపూర్ సర్పంచ్ల ఫోరం మాజీ అధ్యక్షులు చంద శ్రీనివాస్, దేవస్థానం మాజీ చైర్మన్లు Tallapalli Rajaiah, Tallapalli Sampath, Gande Sampath, single window director Tallapalli Tirupati Goud, Congress party జిల్లా ప్రధాన కార్యదర్శి చిట్టుమల రవీందర్, జిల్లా నాయకులు ముత్యాల సంజీవరెడ్డి, వంగర మల్లేశం, దాసరి ప్రవీణ్ కుమార్ నేత, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బోయిని వేణుగోపాల్, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆకుల మల్లికార్జున్, ఎనగందుల శివకుమార్, పైడిపల్లి అంజయ్య, నిజానం శ్రీనివాస్, గుండెకారి మాధవ్, ఇనుగాల శ్రీనివాస్ రెడ్డి, వడియాల ముక్కోటి ఏకాదశి వేడుకలు కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలోని ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి వేడుకలు ఈవో కొండపర్తి రాజ్ కుమార్, ఆలయ చైర్మన్ చొల్లేటి శంకరయ్యల ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు శేషం నరసింహాచార్యులు, అర్చకులు సుధీర్చార్యులు, నవీన్ చార్యులు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పించారు. శుక్రవారం ఉదయం నాలుగు గంటల నుండే స్వామివారి దర్శనానికి భక్తులు భారీ ఎత్తున బారులు తీరారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ అధికారులు, ఆలయ కమిటీ అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ రోజు విష్ణువును దర్శించుకుంటే వైకుంఠం ప్రాప్తిస్తుందని భక్తులు అపార నమ్మకం ఉండడంతో ఈ పుణ్య రోజున వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారిని దర్శించుకుంటే అన్ని శుభాలు కలుగుతాయని అర్చకులు తెలిపారు. స్వామివారిని Husnabad market committee chairman Kandi Tirupati Reddy, మాజీ house fed chairman Bomma Sriram Chakravarthy, single window chairman Janga Venkata Ramanareddy, tahsildar Muddasani Ramesh, M P D O Basa Madhusudan, Husnabad single window chairman Bolisetti Shivaiah, market committee vice chairman Banka Chandu Yadav, మాజీ ఎంపీపీ కొత్త వినిత శ్రీనివాస్ రెడ్డి, ఆలయ ధర్మకర్తలు గందె రాజయ్య, పూల లచ్చిరెడ్డి, దుబాలా శ్రీనివాస్, బంక గట్టుమల్లు యాదవ్, మాజీ house fed chairman Bomma Sriram Chakravarthy, single window chairman Janga Ramanareddy, tahsildar Muddasani Ramesh, M P D O బాత బాస మధుసూదన్, మాజీ సర్పంచ్ శ్రీమూర్తి రమేష్, మాజీ ఎంపీటీసీ మెడబోయిన తిరుపతి, సైదాపూర్ సర్పంచ్ల ఫోరం మాజీ అధ్యక్షులు చంద శ్రీనివాస్, దేవస్థానం మాజీ చైర్మన్లు Tallapalli Rajaiah, Tallapalli Sampath, Gande Sampath, single window director Tallapalli Tirupati Goud, Congress party జిల్లా ప్రధాన కార్యదర్శి చిట్టుమల రవీందర్, జిల్లా నాయకులు ముత్యాల సంజీవరెడ్డి, వంగర మల్లేశం, దాసరి ప్రవీణ్ కుమార్ నేత, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బోయిని వేణుగోపాల్, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆకుల మల్లికార్జున్, ఎనగందుల శివకుమార్, పైడిపల్లి అంజయ్య, నిజానం శ్రీనివాస్, గుండెకారి మాధవ్, ఇనుగాల శ్రీనివాస్ రెడ్డి, వడియాల.
జై శ్రీమన్నారాయణ. ముందుగా ఈరోజు మిత్రులు శ్రేయోభిలాషి అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో వెలిసిన అతి పురాతన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ఉదయం నాలుగు గంటల నుంచి బ్రహ్మాండంగా మరి భక్తుల భక్తుల సందడితో ఇక్కడ వాతావరణం ఎంతో ఆనందంగా ఉంది. మరి ఈరోజు భక్తులందరూ కూడా స్వామివారి స్వామివారి ఆశీస్సుల కోసం ఇక్కడ క్యూ లైన్లో వేచి స్వామివారిని మంచిగా వేద మంత్రోచ్చారణతో స్వామివారిని సందర్శించడం కూడా జరుగుతుంది. అలాగే మేము ఆ వెంకటేశ్వర స్వామి కృప అందరిపైన ఉండాలని తెలియజేసుకుంటూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు పురాతన దేవాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామంలో వెలిసిన మన పురాతన దేవాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించబడుతున్నవి. భక్తులు ఉదయం నాలుగు గంటల నుండి అధిక సంఖ్యలో పాల్గొని వారి వారి కోరికలు కోరుకుంటూ స్వామివారిని నెరవేర్చాలని కోరుకుంటూ వారి యొక్క ముడుపులను చెల్లిస్తున్నారు. ఈరోజు మరియు అలా ఆలయ అధికారులు భక్తుల సౌకర్యార్థం అన్ని సౌకర్యాలు కల్పించినారు. ఈ చైర్మన్ ఈ టెంపుల్ ఈ దేవాలయానికి నేను మాజీ చైర్మన్గా కూడా చాలా సహకారాలు అందించాను. జై శ్రీమన్నారాయణ.